ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని సత్యవేడు నియోజకవర్గంలోని బైరాజుకండ్రిగ వద్ద అడవి శాఖ ఏర్పాటు చేసిన నగర వనంలో ప్రపంచ పర్యావరణ వేడుకలు నిర్వహించారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం మరియు అటవీ శాఖ అధికారులు పాల్గొని ఐదు వేల మొక్కలను నాటారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారిద్దామనే నినాదంతో ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు నిర్వహించడం జరిగిందన్నారు. నగర వనంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించి రానున్న రోజుల్లో ఈ నగర వనం అత్యంత అద్భుతంగా, సుందరీకరణంగా ముస్తాబై టూరిజంగా అభివృద్ధి చెందుతుందని, పర్యాటకులను ఆకర్షిస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే తిరుపతి జిల్లాలో సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలంలో బార్డరింగ్ టు శ్రీకాళహస్తి కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ మనం నగరవనంలో ఇది ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ లో ఉందో డీగ్రేడెడ్ రిజర్వ్ ఫారెస్ట్ ని మనం ప్రాపర్ ఫారెస్ట్ ఏరియా చేసే భాగంగా ఈ రోజు ఇక్కడ మనము ప్లాంటేషన్ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది.